రానున్న ఎన్నికల్లో Ycp గెలుపు ఖాయమని Ycp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా ధీమా వ్యక్తం చేశారు. తూర్పు నియోజకవర్గంలోని 11వ వార్డు ఆనందపేటలో గురువారం నూరి ఫాతిమా సిద్ధం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా నూరి ఫాతిమా మాట్లాడుతూ సీఎం జగన్, ఎమ్మెల్యే ముస్తఫాని తమ బలమని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుకున్న ప్రతి ఒక్కరూ ప్రచారానికి ఘనంగా స్వాగతం పలుకుతున్నారని హర్షం వ్యక్తం చేశారు. ఎవరెన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా తూర్పులో తన గెలుపు తథ్యమని అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ ప్రచారంలో పాల్గొన్నారు.
Guntur తూర్పులో ఈరోజు ఎన్నికల ప్రచారం మరి మా 11th ward corporator Abid గారు, అలాగే మా ఎమ్మెల్యే గారు ముస్తఫా గారు ఆధ్వర్యంలో ప్రతి గడపకి వెళ్ళటం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదు, మేము వేసేది జగనన్నకే మాత్రమే, మేము ఫ్యాన్ గుర్తుకే ఓటు వేస్తాము, ఎందుకంటే మాకు సంక్షేమ పథకాలు అందుతున్నాయి, ఎందుకనంటే మాకు చేరువగా ఉండే నాయకులకే మాకు కావాలి అని చెప్పి ఏదో ఎలక్షన్ టైంలో వచ్చి కనిపించి మెరుపు తీగలాగా కాదు, మాకు ఎల్లప్పుడూ మా తోడు ఉండే ఫెవికాల్ లాగా ఉండాలి అని చెప్పి ప్రజలందరూ అనుకున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటేనే మంచి జరిగిద్ది, మంచి జరిగే వ్యక్తికి మేము తోడుంటేనే ఇంకా మంచి చేయొచ్చు అని చెప్పి ఉద్దేశంతో ప్రజలందరం కంకణం కట్టుకొని ఉన్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా మేము ఫ్యాన్ గుర్తుకే ఓటు వేస్తామని చెప్తున్నారు. ఒక ప్రశ్న అయితే మేమే అడుగుతున్నాం, మీరు ఎందుకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తున్నారు అని చెప్పి అడిగితే, ఎందుకు వేయకూడదు, ఆయన చేసే మంచికి మేము తోడుంటున్నాము, ఈ సంక్షేమ పథకాలు ఎవ్వరు ఎప్పుడూ మాకు ఇవ్వలేదు, నేరుగా ఎవరు ఏదైనా కావాలి అని అంటే ఆ కమిటీలు ఈ కమిటీలు అని చెప్పి తిప్పుతారు, కానీ మాకు నేరుగా మా అకౌంట్లో వేస్తున్నారు, వాలంటీర్స్ వస్తున్నారు, మాకు ప్రతి ఒక్కటి కావాల్సింది చేసి పెడుతున్నారు, సచివాలయ సిబ్బంది ఉన్నారు, మాకు అందుబాటులో ఉన్నారు, మా నాయకులు ఉన్నారు, మాకు అందుబాటులో ఉన్నారని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రతి ఒక్కళ్ళకి చేరడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి, ఆయన చేసే మంచిని ప్రతి ఒక్క ఇంటికి చేరడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఒక్క కార్యకర్త గర్వించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఆయన మా తోడు ఉంటున్నారు, మేము ప్రజల తోడు ఉంటున్నాము, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు తోడు ఉంటున్నారు. ఇది ఒక సర్కిల్. ప్రతి ఒక్కళ్ళు కూడా రానున్న రోజుల్లో మీ ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి మీ 2 ఓట్లు ఎంపీకి ఎమ్మెల్యేకి వేయండి. ఎందుకు ఎంపీ అని అంటే మనందరి మన జిల్లాలో ఉన్న సమస్యలు పైదాకా తీసుకెళ్ళాలి అని అంటే మన ఎంపీ గారు ఉండాలి. గతంలో గల్లా జయదేవ్ గారు రెండు సార్లు ఎంపీ అయ్యారు. ఆయన మరి లీడింగ్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు ఏమీ చేయలేదు, అలాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు ఏమీ చేయలేదు. ఆయనకి ప్రజల పట్ల కానీ ఆ పార్టీకి ప్రజల పట్ల కానీ కొంచెం కూడా ప్రజలంటే వాళ్ళకి ఒకటి గౌరవం లేదు, ప్రజలంటే వాళ్ళ సమస్యలు తెలుసుకునే వాళ్ళు లేరు. మరి ఈ ప్రభుత్వంలో మీరు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి కూడా పేదవాళ్ళని నేను ఉన్నా అని చెప్పి ఒక భరోసా ఇచ్చి ఈరోజు సంక్షేమ పథకాలన్నీ అందించడం జరిగింది.